Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇక లేచిన నేనైతే మొహం కడుక్కొని చాయ్ అయితే తాగినా అన్నమాట. నాతో పాటు నా కూతురు లేచింది. ఇగో నా కొడుకు ఏమో ఇప్పుడే లేస్తుండు, my bad boy ఇప్పుడే లేస్తుండు అన్నమాట. మేము చాయ్ తాగినాం, ఇక లేస్తుండు. సో నాలాగే మీకు లేవగానే టీ తాగే అలవాటు ఉందా? నేను మాత్రం లేవగానే టీ తాగుతా. ఎప్పుడన్నా పాలు లేకపోతే మాత్రం ఇక మొహమే కడగాను అసలు, ఇక వదిలేస్తా, డైరెక్ట్ టిఫిన్ చేసేస్తా. ఇక పాలు ఉంటే మాత్రం కంపల్సరీ టీ తాగుతా. లేవగానే టీ తాగేసి ఆ పనులన్నీ చక్క చక్క పనులు చేసేసుకుంటే అయిపోతుంది. నిద్ర మబ్బులో బద్ధకంగా ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ టీ అయితే తాగుతా. సో ఇక నాలాగే మీకు లేవగానే టీ తాగే అలవాటు ఉందా? కామెంట్లో అయితే చెప్పండి. బ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి.
ఇక రాత్రి పిండి పట్టినా కదా, అదైతే ఇట్లా అంటే పులిసిపోవడానికి అని చెప్పేసి ఇక బయట పెట్టిన నైట్ అంతా. ఇంకా తర్వాత పొద్దున్నే లేచి దాంట్లో ఉప్పు వేసి అయితే కొంచెం వాటర్ వేసి అయితే కలుపుతున్నాను అన్నమాట. సో పిండి పులిసిపోతేనే చాలా బాగుంటాయి దోశలు, లేకపోతే పట్టగానే ఫ్రిడ్జ్లో పెడితే అస్సలు బాగోవు. సో అందుకని చెప్పేసి అయితే నేను బయటే పెడతాను. ఇక నెక్స్ట్ డే అయితే లోపల పెట్టేస్తాను.
అగ్గో మళ్ళీ అటు పోతుంది డాడీ వచ్చిందని. ఇటు రా, ఇగో డాడీ వచ్చిండు.
ఏంటిది డాడీ పోయే డాడీ పోయే జీవన్వా?
ఎవరు వచ్చి రజ్జుగాడు వచ్చిండా?
ఇక తర్వాత అల్లం చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా చూడండి. ఇంత అల్లం ముక్క తీసుకుంటే చాలు అల్లం చట్నీకి.
అవును, ఇవి
తర్వాత ఒక టమాటా, ఒక చిన్న ఆనియన్, ఒక చిన్న టమాటా, అల్లం ముక్క ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట అన్నీ. తర్వాత ఇక మా ఆయన అయితే పల్లీలు వేయించుతున్నాడు చట్నీ కోసం. దాంట్లోనే నేను ఆయిల్ వేసి మిర్చి కూడా వేయించాను పల్లి చట్నీ కోసం. ఇక చూడండి, దాంట్లో పుట్నాలు, కరివేపాకు, కొంచెం అల్లం, వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర అన్నీ వేసి పచ్చి అయితే పట్టేసుకున్నాను. ఇక రెండిటి కోసం పోపు కూడా వేసేసుకున్నాను ఒకసారి, అల్లం చట్నీకి ఇంకా పల్లి చట్నీకి. దాంట్లోనే అల్లం చట్నీ కూడా చేసేస్తున్నా. ఒకటే గిన్నె అన్నిటికీ యూజ్ చేస్తున్నా అన్నమాట నేను. ఇగో ఇవి ఫస్ట్ అయితే మినపగుళ్ళు అయితే వేసాను, కొంచెం ఆయిల్ వేసేసి మినపగుళ్ళు వేసాను. తర్వాత కొంచెం పుట్నాలు వేసాను. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. సో అవన్నీ అయితే కొంచెం గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి.
వచ్చేసింది కదా. తర్వాత కొంచెం అయితే అల్లం కట్ చేసుకున్న అల్లం ముక్కలు అయితే వేసుకున్నాను. ఆ ఒక నిమిషం పాటు అట్లా వేయించుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను అన్నమాట. ఇంకా తర్వాత నేను ఎండుమిర్చి వేసాను ఒక మూడు. ఇక తర్వాత టమాటా, ఉల్లిగడ్డ అన్నీ వేసేసాను. వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మగ్గిస్తే సరిపోతుంది. అదే ఆయిల్లో కలుపుకొని కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకుంటున్నాను నేను. కొంచెం వేస్తే సరిపోతుంది, టేస్ట్కి సరిపడా కాదు, జస్ట్ అవి ఉడకడానికి వేస్తే సరిపోతుందండి. సో నేను చేసే ఈ చట్నీ అల్లం చట్నీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అయితే నేను మగ్గిస్తున్నాను, దాన్ని అయితే అట్లా పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఇక మగ్గిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నాను అట్లాగే. ఇంకా అట్లాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను చూడండి. ఒక టూ మినిట్స్ మగ్గిస్తే సరిపోతుంది. ఇంకా అవి వేసి ఒక టూ మినిట్స్ మగ్గించాను అన్నమాట. అవి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గిస్తే సరిపోయింది. ఇంకా ఉడికిపోయినాయి చూడండి అన్నీ. ఇక నేనైతే ఉడికి ఉడికిపోయినాయి అని చెప్పేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. అవి అయితే చల్లగా చేసుకోవడానికి అని చెప్పేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇక తర్వాత దోశలు అయితే వేసేస్తున్నాను అన్నమాట. మా వాళ్ళకి ఆకలి అవుతుంది అంటున్నాడు, అందుకని చెప్పేసి దోశ వేస్తున్నాను. ఆల్రెడీ నేను పల్లి చట్నీ అయితే అప్పటికి పట్టేశాను, అందుకని చెప్పేసి నా కొడుకు అయితే దోశ అయితే వేసేస్తున్నాను ఇక్కడ.
చూసారా, దోశ అయితే వేసేసాను అన్నమాట నేను. ఇక పల్లీ చట్నీ ఆల్రెడీ పట్టేసాను నేను. ఇంకా అల్లం చట్నీ అయితే అవి చల్లగా కావాలని చెప్పేసి అట్లా పెడుతున్నాను అన్నమాట. ఇక పల్లీ చట్నీ పట్టిన గిన్నెలోనే నేను ఇంకా అల్లం చట్నీ కూడా పడుతున్నాను. ఏం పర్లేదు కదా, మనం ఎప్పుడూ యూజ్ చేసేది కదా అని చెప్పేసి దాంట్లోనే మిక్సీ పట్టేస్తున్నాను. దాంట్లో కొంచెం షుగర్ వేసి ఇంకా కొంచెం వెల్లుల్లి వేసి మిక్సీ పడితే సరిపోతుందండి, అంతే. ఒక రెండు స్పూన్లు వెల్ షుగర్ వేస్తే సరిపోతుంది. ఒక ఐదు ఆరు వెల్లుల్లి వేస్తే సరిపోద్ది అన్నమాట.
ఓయ్ అమ్మా, ఓయ్ కన్నా, ఇది ఏదే స్పూను? చపాతీ చేసే స్పూన్ ఏదే?
నాకేం తెలుసు?
అగో ఇవన్నీ పిలివే అక్కడ. పా ఇత్తపా, దోశ ఇత్తపా. అమ్ములు ఇవ్వట్రా చెల్ల కొద్ది తిప్ప అమ్ములు అన్ని ఇద్దరు పో.
ఇక చూడండి, ధనియాల పొడి వేసాను కొంచెం, అలాగే రెండు స్పూన్లు షుగర్ వేసాను, ఐదు ఆరు వెల్లుల్లి వేసి ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను చూడండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే ఇట్లా మెత్తగా మిక్సీ పడితే సరిపోతుంది. నేను ఆల్రెడీ పోపు వేసాను కదా, దాంట్లో అల్లం చట్నీ వేసి కలిపేసాను అన్నమాట, అంతే.
ఓయ్ ఇగో మా వాళ్ళకైతే వేసి ఇచ్చిన, వాళ్ళైతే తింటున్నారు. ఇక నేనైతే వేసుకుంటున్నాను అన్నమాట. వాళ్ళకైతే వేసి ఇచ్చి వాళ్ళు అయితే తిన్నారు. ఇక గొడవ వేసుకుంటారు ఇద్దరు, అన్న చెల్లి ఇద్దరు గొడవ పడుతున్నారు. ఇక ఇప్పుడు నేను చేసిన అల్లం చట్నీ ఉంది కదా, సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. కానీ అది ప్లెయిన్ దోశలకు మాత్రమే బాగుంటుంది. ఇట్లా మసాలా దోశ, ఆనియన్ దోశ వాటికైతే అస్సలు బాగోదు. ప్లెయిన్ దోశలకు మాత్రం అంటే టేస్ట్ తెలుస్తుంది అనమాట, దాని టేస్ట్ తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను, కానీ ఎందుకో ఈరోజు పోస్ట్ చేయాలనిపించింది, అందుకే చేశాను అన్నమాట. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఆయన అయితే చాలా బాగుందని చెప్పాడు. సో నేను రెండు చట్నీలు అయితే ఇలాగ వేస్తాను, ఇంకా వేరే వేరే కూడా వేస్తాను, కానీ ఎక్కువ అయితే ఇలాగనే చేస్తాను అన్నమాట దోశలు వేసినప్పుడు. సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.